అలాగే అవినీతి, రికమెండేషన్లు పెరిగినప్పుడల్లా మనబోటి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఉష్కాకైపోతాయి.
ఒక్క ముక్క అర్థం కాలేదు, ఏమిటి సరిగ్గా చెప్పు.
నీ ఆటో తాళాలు ఎక్కడున్నాయి?
ఎందుకు?
ఉద్యోగం రాలేదని దేశాన్ని తిట్టకుండా నేను కూడా ఆటో నడుపుతాను.
భార్గవ, ఆ మాట అనొద్దురా. ఈ కళతో నువ్వు యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకోవడం చూశాను. ఈ కళతో నిన్ను గవర్నర్ గారు అభినందించడం చూశాను. అటువంటి ఈ కళతోనే నువ్వు ఆటో నడపడం నేను చూడలేనురా. వద్దు. ఈ దేశంలో మేధావులు నిరాశతో, నిస్పృహతో, నిరుత్సాహంతో రోడ్డున పడితే ఏం జరుగుతుందో నాకు తెలుసురా.
ఏం జరుగుతుందిరా?
రక్తపాతం.
ఇండియన్ హిస్టరీ ఎక్కువ చదివినట్టున్నారా, అందుకే నీకు రక్తపాతమే గుర్తుకొస్తుంది.
ఏరా, నేను ఇంత సీరియస్ గా చెప్తుంటే నీకు నవ్వులాటగా ఉందా?
అదొక్కటేరా మనబోటి మధ్యతరగతి వాళ్ళకు మిగిలిన ఆస్తి. జీవితం అనే ఆటలో నవ్వులాటే మనకి ఓదార్పు.
సరే సరే, నీ మాటలకు అమ్మ నొచ్చుకున్నట్టుంది, వెళ్ళి ఓదార్చు.
ఓదార్చిన ఆగని ఆవేదన రానాయన అది.
అయితే నన్ను ఓదార్చు.
దేనికి?
నీ పర్మిషన్ లేకుండా మన కాలేజీ ఓల్డ్ బాయ్స్ ఫంక్షన్ లో ప్రవరాఖ్యుడి వేషం నువ్వే వేస్తావని వరం ఇచ్చి వచ్చాను.
పెరిగే కాకుండా వరాలు ఇవ్వడంలో కూడా శంకరుడువేనా? నేను వెయ్యను పో.
చంపేవు పో.
నా మాట విని నువ్వు వరూధిని వేషం ఏవే. వేస్తానే. ప్రవరాఖ్యుడు ఎవరేస్తారు? ఇదిగో కొంతమందిని సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం. ఇతని చూడు. వీడా నోసుల సొద్దు. పోనీ ఇతను? వీడు సెన్సుల సొద్దు. పోనీ ఇతను? అబ్బా, వీడు బ్రెయిన్ సొద్దే. అసలు ఫోటో చూపించండి.
రే భార్గవ్, నా మాట వినరా, నీ గడ్డం పుచ్చుకుని బతిమాలుతాను, నా మాట వినరా.
నేను విన్ను, నన్ను విసిగించుకో.
రే భార్గవ్ ప్లీజ్, నా మాట వినరా.
అరే నేను విన్నానంటే
పెద్దమ్మా, ఏమిటా మాడవాసన? మాడిపోయిందా?
లేదులే.
ఇందా కూరగాయలు.
నా తల్లే, బంధుత్వం లేకపోయినా కన్న కూతుర్లా ఎంత అభిమానం చూపిస్తున్నావే.
రే రే, నీ చేతులు పట్టుకుని బతిమాలుతున్నారా, నా కోసం వేరే వేషం.
ఏ కాలేజీలో నేను గోల్డ్ మెడల్ తీసుకున్నానో ఆ కాలేజీలో నిరుద్యోగిగా అడుగు పెట్టకూడదు అనేది నా ప్రిన్సిపల్ రా. నేను వెయ్యను.
రే రే, నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నాను రా, నా పరువు పోతుందిరా, నా కోసం వేషం వేయరా. నువ్వెప్పుడొచ్చావు?
మీరన్నే గడ్డం పట్టుకొని బ్రతిమాలుతున్నప్పుడు నేను గుమ్మం దగ్గరున్నాను. చేతులు పట్టుకొని ప్రాధేయపడుతున్నప్పుడు వంటింట్లో ఉన్నాను. కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతున్నప్పుడు ఇక్కడున్నాను.
నా ఏకైక భార్య కదా, అలా చూస్తూ నుంచోపోతే నా పొజిషన్ తీసుకోవచ్చు కదా.
అదేం అవసరం లేదు. అసలు అన్నయ్యని అడగాల్సిన పద్ధతులు అడిగితే ఎందుకు ఒప్పుకోడు?
అడగాల్సిన పద్ధతి ఒకటి ఉందా?
వరూధిని వేషం ఎవరేస్తున్నారు మీరు అన్నయ్యతో చెప్పారా? అది లత.
ఎవరు వేస్తున్నారు? లత!
లత అయితే ఒప్పుకుంటావా?
చచ్చా, లత అయితే ఏంటి, పీత అయితే ఏంటి, ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్సే.
కరెక్టరా, కానీ టికెట్లనే అమ్మేశాను దేవుడు.
టికెట్లన్నీ అమ్మేశావా? ఎందుకు? ఆటో మీద అప్పు తీర్చుకోవడానికా?
కాదురా, ఆ డ్రామా మీద వచ్చే డబ్బుని వికలాంగుల సహాయార్థం డొనేట్ చేస్తున్నాం.
ఒరేయ్ ఓసారి ఇంకో.
చచ్చా బాగోదు, మావిడుంది.
నేను లోపలికి వెళ్తాను.
ఒరేయ్.